పిల్లలకు మంచి నడవడిక, క్రమశిక్షణ ఇవ్వడం పెద్దల బాధ్యత. అందుకే పెద్దలు పిల్లల గురించి కొన్ని ఇస్లామిక్ ఆదేశాలను తెలుసుకోవాలి. నెంబర్ 1, పిల్లలకి అతి చిన్న వయసులో, పాలు తాగే వయసులో, అభం శుభం తెలియని వయస్సులో, కొడితే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియని వయస్సులో అస్సలు శిక్షించరాదు. నెంబర్ 2, మంచి నడవడిక, మంచి భవిష్యత్తు ఇవ్వడం పెద్దల బాధ్యత. కానీ దానికోసం కొట్టడము, శిక్షించడం మాత్రమే ఏకైక మార్గం అస్సలు కాదు. ఇతర సాధనల వల్ల పిల్లలకి మంచి నడవడిక ఇవ్వవచ్చు. కావున ఎంతవరకైతే కొట్టకుండా, శిక్షించకుండా పిల్లలలో మార్పు వచ్చే అవకాశం ఉంటుందో అప్పటి వరకు కొట్టరాదు. ఒకవేళ కొట్టాల్సిన, శిక్షించాల్సిన అవసరం ఉంటే, అదే ఏకైక మార్గంగా నిలిచిపోతే అప్పుడు కూడా అతి క్రూరంగా అస్సలు కొట్టరాదు. రక్తం వచ్చేలా, ఎముకలు విరిగేలా, వాతలు పడేలా దీనికి Islam లో అస్సలు అనుమతి లేదు. నెంబర్ 3, మనం గుర్తించాలి, ఈ మనిషికి మనిషిగా ఒక గౌరవం ఉంది. అది చిన్నోడైనా పెద్దోడైనా ఆడైనా మగ అయినా. ఖురాన్లో చెప్పబడింది, వలఖద్ కర్రమ్నా బనీ ఆదం. మనిషికి మనిషిగా ఒక గౌరవం ఉంది. అదే కాకుండా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా వివరించారు, మల్లం యర్హం సగీరనా వలం యువక్కిర్ కబీరనా ఫలైస మిన్నా. ఎవరైతే చిన్నోళ్ళపై కరుణ దయ చూపరో, పెద్దోళ్లపై గౌరవం చూపరో వాళ్ళు ముస్లింలు కాలేరు. ఇందుకే నోటికి వచ్చినట్లు తిట్టరాదు, శాపనార్థాలు పెట్టరాదు. ఎంతోమంది పిల్లలకి శాపనార్థాలు పెడుతూ ఉంటారు. నువ్వు అస్సలు బాగుపడవు, నువ్వు భవిష్యత్తులో పైకి రావు, నువ్వు ఫలానా రౌడీగా తయారవుతావు, నేను ఎంత ఏడ్చానో నువ్వు కూడా ఇలా ఏడుస్తావు. ఇటువంటి సెంటెన్స్ల వల్ల పిల్లలు మనస్తాపానికి గురవుతారు, వారికి వారిపై అసహ్యం పుడుతుంది. ఇది వాళ్ళు ముందుకు సాగడానికి, పైకి వెళ్ళడానికి అడ్డుగోడగా నిలిచిపోతుంది. నెంబర్ 4, పిల్లలలో కూడా న్యాయం చేయండి. ప్రతిసారి ఒకరిదే తప్పు అవ్వదు, అందరూ తప్పు చేస్తారు. కేవలం చిన్న తమ్ముడు ఏడ్చాడని పెద్దోడిని కొట్టడం అనేది చాలా అన్యాయం. చిన్న తమ్ముడు ఏడవడం చాలా సిల్లి సింపుల్ కారణం కూడా కావచ్చు. కేవలం తనను కొట్టనీయలేదు అన్న దానిపై కూడా ఏడుస్తారు.
అందుకే పెద్దలు చెప్పారు, ఎవరైనా మీకు కంప్లైంట్ ఇస్తే అతను నా చెవి కోసేశాడు అంటే అప్పుడే రియాక్ట్ అయి కోపం తెచ్చుకొని అతన్ని తన్నాల్సిన అవసరం లేదు. ఈయన గురించి కూడా అడగండి, ఈడేమైనా అతని రెండు చెవులు కోసేశాడేమో. నెంబర్ 5 ఏమిటంటే, పిల్లల ముందు కుటుంబ పెద్దల గురించి, బంధువుల గురించి చెడుగా మాట్లాడకండి. కొన్ని కొన్నిసార్లు ప్రత్యేకంగా తల్లులు కోపం వలన, టెన్షన్ వలన పిల్లల ముందే మీ మామ మంచోడు కాదు, మీ అత్త ఒక పిశాచి, మీ చిన్నాయన ఒక నరహంతకుడు, ఇటువంటి వాక్యాలు చెప్పి చెప్పి వాళ్ళ మనసులో విషాన్ని నింపుతారు. దీనివలన చిన్నతనంలోనే వారి మనసు గాయపడుతుంది. వారు పెద్దలని గౌరవించలేరు, తద్వారా వారి యొక్క ప్రేమ కూడా పొందలేరు. భవిష్యత్తులో బంధుత్వాన్ని కలుపుకోవడం ఏదైతే Islam లో చాలా ఇంపార్టెంటో దీన్ని కూడా వాళ్ళు కోల్పోతారు. నెంబర్ 6, పిల్లలకి సహనాన్ని నేర్పించండి. కోరిన ప్రతి వస్తువు ఇవ్వకండి. ఎవరైనా వాదిస్తే, కొడితే, తిడితే సహనం చూపించడం ఎంత ముఖ్యమో, దీనివలన ఎంత పుణ్యం దక్కుతుందో, ఈ లోకంలో పరలోకంలో ఎన్ని లాభాలు ఉన్నాయో, దీనివలన మనిషి అల్లా యొక్క ప్రేమను ఎలా పొందుతాడు, ఈ విషయాలు నేర్పడం చాలా అవసరం. నెంబర్ 7, పిల్లలలో ప్రతీకార భావాన్ని అస్సలు నాటకండి. పిల్లవాడు జారిపడ్డాడు, భూమిని తన్ను నాయనా అంటే రేపు ఇదే భావం ఇంకా కొంచెం ఇంక్రీజ్ అయ్యి అమ్మతో కూడా ప్రతీకారం తీర్చుకుంటాడు, డాడీతో కూడా ప్రతీకారం తీర్చుకుంటాడు, పెదనాన్నతో కూడా ప్రతీకారం తీర్చుకుంటాడు. ఇదే భావం ఇంకా చెట్టుగా ఎదిగి జీవితంలో ఎన్నో సమస్యలను తెచ్చుకుంటాడు. పరలోక సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. నెంబర్ 8, పిల్లలకు అనవసరమైన ప్రశ్నలతో ప్రెజర్ చేయకండి. నేను మంచోడ్నా, డాడీ మంచోడా, పెదనాన్న మంచోడా, పెద్దమ్మ మంచిదా, నీకు ఎవరంటే ఇష్టం? అసలు ఈ ప్రశ్నకి ఛాన్సే ఉండకూడదు. అందరినీ ప్రేమించడం, అందరితో గౌరవంగా ఉండడం, అందరి మెప్పును పొందడం నేర్చుకుంటాం. ఇటువంటి ప్రెషర్ వలన కొన్ని కొన్నిసార్లు అబద్ధానికి బానిస అవుతారు.